ఆరాధనకి సహాయకరంగా మనము ఇక్కడ ధ్యానిస్తున్నటువంటి మాట మనం చూస్తున్నాం. పంతొమ్మిది నుంచి కొన్ని మాటలు ఉన్నాయి. ఇరవయో వచనం ఇరవై వరకు, పంతొమ్మిది ఇరవై ఈ రెండు వచనాల్లో ఉపమానంగా దేవుడు రెండు మాటలు చెప్పాడు. అక్కడ ఆత్మదేవుడు ఏమని చెప్పాడంటే, అన్యాయముగా శ్రమ పొందే దేవుని గుర్చిన మనస్సాక్షి కలిగి దుఃఖం సహిస్తే అది ఏమవుతుందంట? హితమవుతుంది. అన్యాయముగా తీర్పు పొందితే అది దేవుని దృష్టిలో ఏమవుతుంది? హితమవుతుంది. హితం అంటే తెలుసుగా, మంచి అవుతుంది. ఇరవై వచనం చూస్తే, తప్పిదమునకై దెబ్బలు తిన్నప్పుడు మీరు సహించిన యెడల మీకేమి ఘనము, మేలు చేసి బాధపడినప్పుడు మీరు సహించిన యెడల అది దేవుని దృష్టిలో ఏమవుతుందంట? హితమవుతుందంట. ఆరాధనకి చేరి వచ్చినటువంటి మనం కేవలం యేసుక్రీస్తు ప్రభువారిని జ్ఞాపకం చేసుకోవడానికి మాత్రమే ఇక్కడ చేరాం. ఆయన చేసినటువంటి మేలుని తలపోసుకుంటున్నాం. అన్యాయంగా తీర్పు పొందినటువంటి క్రీస్తు ప్రభు ఈ మాటలో మనకు కనిపిస్తున్నాడు మొదటి వచనంలో. రెండవ వచనంలో ఆయన ఘనత పొందాడు. ఎలా ఘనత పొందాడంటే ఆ మాట చూస్తే మేలు చేసి బాధపడ్డాడు. ఆయన మేలు చేసి బాధపడ్డాడు. ఆయన బాధపడిందే మనకు మేలు జరుగుతుందని ఈ దినం ఆయనకి ఘనత చెల్లిస్తున్నాం. మూడు కనిపిస్తున్నాయి అక్కడ. పేతురు రాసినటువంటి ఈ పత్రికలో ఆత్మదేవుడు మన కొరకు ఈ దినం రాయించి ఉంచినటువంటి మాట ఇరవై ఒకటి నుంచి చూస్తే, యేసుక్రీస్తు ప్రభువారు కూడా మన నిమిత్తం బాధపడ్డారు. యేసుక్రీస్తు ప్రభువారు కూడా పరలోకాన్ని విడిచిపెట్టి భూలోకానికి రావడం, ఆయనకున్నటువంటి ఆ పరలోక మరి పరిస్థితులన్నీ విడిచిపెట్టి భూలోకానికి రావడం. పరలోకంలో ఆయన నిత్యము ఇరవై నాలుగు మంది పెద్దల మధ్యలో, కెరూబులు సెరూబుల మధ్యలో, తండ్రి కుడిపార్శ్వమున పరిశుద్ధుడు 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 అని పొగడబడుతూ గాన ప్రతిగానాలు చేస్తున్నటువంటి పరిస్థితి. అక్కడ పట్టణమే బంగారు పట్టణం. ఆయన మహిమను చూడకుండా కళ్ళు కప్పుకొని కాళ్ళు కప్పుకొని ఆయన పరిశుద్ధతను తాళలేక రెండు రెక్కలతో ప్రభువుని మహిమపరుస్తున్నటువంటి దేవదూతలు అక్కడ ఉన్నారు. అటువంటి పరిస్థితి నిత్యము పొగడబడుతూ ఉన్నాడు ప్రభు. నిత్యము ఆయన గురించి కొత్త కీర్తన పాటలు పాట పాట పాడుతూ ఉన్నారు. పూర్ణ మనసుతో పూర్ణ ఆత్మతో అక్కడ దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నారు. అటువంటి పరిస్థితుల్లో నుంచి క్రీస్తు ప్రభువారు తండ్రి మాటకు విధేయత చూపించి ఈ లోకానికి వచ్చారు. ఈ లోకానికి వచ్చి ఎక్కడ ఎక్కడంటే దీన దాసుడిగా ఈ లోకానికి వచ్చాడు. కనీసం తలవాల్చుకోవడానికి కూడా స్థలం లేనటువంటి పరిస్థితుల్లో ఆయన ఉన్నాడు. ఆయన జన్మ నుండి ఆయన మన నిమిత్తం బలి అయ్యేంత వరకు కూడా మనుష్య కుమారునికి తలవాల్చుకొనుటకు స్థలము లేనటువంటి పరిస్థితి.
గొర్రెల దొడ్లో మరి ఆయన ఉంచబడడం, తర్వాత అన్ని అన్నిటికీ ఉన్నాయంట. ఆయన సేవ చేస్తా, బహుశా ఆ మాటను నేను ఆలోచన చేసినప్పుడు ఆత్మదేవుడు ప్రభువారు ప్రతి దగ్గరికి మరి తిరిగి ప్రయాణం చేస్తున్నాడు. మూడున్నర సంవత్సరం పాటు సువార్తను ప్రకటిస్తున్నాడు. ఆయనే మార్గం, సత్యం, జీవమని, ఆయన ద్వారా తప్ప పరలోకానికి చేరేటువంటి అవకాశం ఎవరికీ లేదని, ఎంతోమందిని బాగు చేస్తున్నాడు, ఎంతోమంది జీవితాలను మారుస్తున్నాడు, పాపాత్ముల పాపాలని క్షమిస్తూ ఉన్నాడు, పరిశుద్ధంగా జీవించమని ఆయన దారి చూపిస్తున్నాడు, ఎంతోమందిని శిష్యరికం చేస్తూ ఉన్నాడు, ఎంతోమంది ఎంతోమందిని శిష్యులుగా చేస్తూ ఉన్నాడు, ఎంతోమందికి సత్యాన్ని బోధిస్తున్నాడు, ఎర్లో ఎంతోమందికి పరలోక విషయాలన్నీ బోధిస్తూ ఉన్నాడు. ఆయన ఉన్నటువంటి ఆ స్థానం గురించి బోధిస్తున్నాడు, ఆయన పరిశుద్ధతను గురించి బోధించాడు, ఆయన నీతిని గురించి బోధించాడు. ఈరోజు అటువంటి పరిస్థితుల్లో ఉంటే అన్ అటువంటి అద్భుతాలు ఈ దినం మనకు జరిగితే ఎవరన్నా మనిషి నిజంగా దేవుడు వచ్చే ఈ దినంలో అట్లాంటి పరిస్థితులు బాగు చేస్తున్నటువంటి పరిస్థితులు ఉంటే కదా, విమర్శించే వాళ్ళని పక్కన పెట్టండి, వాళ్ళు ఎంతో గనులైపోయేవాళ్ళు, వాళ్ళకి ఇల్లులు ఉండేవి, వాళ్ళకి ఘనత ఉండేది. అర్థమవుతుందా? వాళ్ళకి ఘనత ఉండేది, వాళ్ళకి హితమై ఉండేది. ఇందాక చదువుకున్నటువంటి మాటల్లో అందరినీ బాగు చేస్తుంటే ఈ దినం మంచి మాత్రలు రాస్తాడంటేనే మనం ఆయన్ని ఏం చేసేస్తున్నాం? గొప్ప ఆస్తిపరుని చేసేస్తున్నాం, ఆయనకి గొప్ప ఘనతనిచ్చేస్తున్నాం, ఆయన గొప్పగా చెప్పుకుంటున్నాం. మంచి మంచి మాత్రలు ఇస్తాడంటేనే. యేసుక్రీస్తు ప్రభువారు నిజంగా పూర్తిగా స్వస్థతనిస్తున్నాడు అక్కడ. కానీ యేసుక్రీస్తు ప్రభువారికి అటువంటి ఘనత రాలేదు, స్వస్థతనిచ్చినా రాలేదు, ప్రాణం పెట్టినా రాలేదు. చూడండి పంతొమ్మిది ఇరవై వచనాల్లో అదే మనం చూస్తున్నాం. ఘనత వస్తే అది ప్రభుకి రావాలా, కీడును అనుభవించి మేలుని చేయాలా అని ఆయన బోధ. చూడండి ఆయన జీవితం మనందరికీ ఎంతో మాదిరికరం, ఆరాధన సహాయకరంగా మనం జ్ఞాపకం చేసుకుంటున్నటువంటి మాటలు. బాహ్యంగానే ఆలోచన చేశాం, ఆత్మీయంగా పాపాత్ములం, మనల్ని ప్రేమించాడు ఆయన, మన కోసం పరలోకం నుండి దిగి వచ్చాడు, మన పాపాన్ని క్షమించడానికి అధికారం కలిగినటువంటి దేవుడు. పాపాలు క్షమింపబడ్డాయంటే కదా, మన తల్లిదండ్రులు మన పాపాన్ని క్షమిస్తారా? క్షమించాము అని చెప్పగలుగుతారా? వాళ్ళకి లేదు అధికారం. తండ్రి దేవుడు ఆయనకు అధికారం ఉంది. యేసుక్రీస్తు ప్రభువారికి అటువంటి అధికారం ఇవ్వబడింది. నువ్వు పాపమైనా సరే నిన్ను క్షమించాడు ఆయన. నీ పాపాలని ఇంకా జ్ఞాపకం చేసుకొని అన్నాడు. కీర్తనలో చూస్తే వెనుక వేసుకున్నాడంట మన పాపాలని. మన పాప భారాన్ని మోసి రుణపత్రాన్ని తీసివేశాడు. మనకున్నటువంటి ఆ రుణపత్రాన్ని తీసివేశాడు ప్రభు. ఇది నిజంగా ఇందాక చదువుకున్నటువంటి మాట ఇరవయో వచనంలో కీడును అనుభవించాడు, కీడును అనుభవించి మేలు చేశాడు. అయితే మన భాగంలోనికి వెళ్దాం. కింద వచనాల్లో చూస్తే ఆయన మన నిమిత్తం బాధపడ్డాడు, ఆయన అడుగు జాడల్లో నడవడానికి మాదిరిని చూపించి వెళ్ళాడు. దారి చూపించేటువంటి వారు లేరు, మానవాళికి దారి చూపించే వాళ్ళు లేరు, మానవాళికి మాదిరి చూపించేటువంటి వారు లేరు. ఎవరన్నా మాదిరి చూపించగలిగితే వారి పాపాలని ఎత్తి చూపించగలిగేటువంటి పరిస్థితులు ఈ రోజుల్లో, వారిని పరిశుద్ధులుగా ఒప్పుకోలేనటువంటి పరిస్థితులు ఈ రోజుల్లో మనం చూస్తున్నాం. ఆ రోజుల్లో కూడా అదే. కానీ క్రీస్తు ప్రభు వారు ఏం చెప్పారంటే, కుడి ఎడమలు ఎరుగనటువంటి వారికి ఏది మంచో ఏదో చెడ్డో ఆయన చూపించాడు, ఆయన దారి చూపించాడు, ఆయన మాదిరిని చూపించాడు. ఆయన లాగే ఉండాలి, క్రీస్తును పోలి నడుచుకునేటువంటి భాగ్యాన్ని ఈ దినం మనకిచ్చాడు. మనం ఆరాధన చేస్తున్నామంటే అటువంటి పరిశుద్ధతని, అటువంటి తీరుని, తండ్రిని ఎలాగ ఆరాధించాలో, ఆయన ద్వారా ఎలాగ ఆయన సన్నిధిలోకి వెళ్ళాలో ఆయన నేర్పించి వెళ్ళాడు. ఆయన అటువంటి మాదిరిని ఇచ్చి వెళ్ళాడు. లేకపోతే ఈ పద్ధతి, ఈ క్రమం మనకు తెలీదు, మానవాళికి తెలీదు. అన్యులమైనటువంటి మనకు కూడా ఈ గొప్ప దేవుని యొక్క శక్తి తెలీదు. అందుకే ఆయన దారి చూపించి ఆయనను పోలి నడుచుకుంటే చాలన్నాడు. అదే మాదిరికరమైనటువంటి పరిస్థితిని అక్కడ కింద వచనాలు చూద్దాం. ఆయన పాపం చేయలేదు, ఆయన నోట ఏ కపటమును లేదు, ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు, ఆయన శ్రమ పట్టబడి బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకున్నాడు. న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి అప్పగించుకున్నాడు. వింటున్నారా? ఆరాధనలో ఆయన నోట ఏ కపటము లేదు, పన్నెత్తి ఒక మాట అనలేదు. నువ్వు రాజువా అని అడిగితే నీవు అన్నట్టే అన్నాడు. కానీ ఆయనలో ఏ దోషం లేదని న్యాయాధిపతికే అర్థమై చేతులు కడుక్కున్నాడు. కానీ అన్యాయమైనటువంటి ఆ న్యాయాన్ని, మరి ఆ తీర్పుని ఆయన మీద వేసుకొని తండ్రికి తన్ను తాను అప్పగించుకున్నాడంట. తండ్రి అప్పచెప్పినటువంటి పనిని ఆయన పూర్తి చేశాడు. ఆరాధనలో మనం ఆయన జ్ఞాపకం చేసుకుంటున్నాం యేసుక్రీస్తు ప్రభువారిని. ఆయన వచ్చినటువంటి పనిని పూర్తి చేసినటువంటి దేవుడు, మాదిరికరమైనటువంటి జీవితాన్ని చూపించినటువంటి దేవుడు, బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన తన్ను తాను అప్పగించుకున్నాడు. నిజానికి ఒక దూత లక్ష నలభై వేల మందిని చంపింది పాత నిబంధనలో చూస్తే. ఆయన ఆజ్ఞాపిస్తే కదా ఏమైనా జరగచ్చు. ఆయన చనిపోయిన క్షణంలో భూకంపం వచ్చింది, రాళ్ళు అరిసాయంట.
తుఫాను వచ్చింది అంటే సృష్టి ఒప్పుకోలేకపోయింది. మానవులు చేసినటువంటి ఆ పరిస్థితిని జ్ఞాపకం చేసుకొని సృష్టి ఒప్పుకోలేకపోయింది. దేవుడే సృష్టిస్తే మనల్ని దేవుడే క్రయధనం చెల్లించాల్సినటువంటి పరిస్థితి వచ్చిందని సృష్టి ఆ పరిస్థితిని చూసి ఒప్పుకోలేకపోయింది. ఆయన ఎంతో మాదిరిని చూపించాడు. ఆయన మాటని వ్యతిరేకించిన, పాపము చేసిన ఆయన ఏం చేశాడంటే బెదిరింపక మాదిరి చూపించాడు. దాంట్లో ఏమి ఘనత ఉంది? మంచిగా ఉన్నవాడికి మంచి చేస్తే ఘనత ఏముంది? ఇంకొక పత్రికల్లోనే ఇంకో మాట చూస్తాం, మనకు పోసిన వాళ్ళకి పోస్తే ఏం ఘనత ఉంది కదా. తాగుబోతులు అలాగే చేస్తారంట. ఈరోజు వాడు పోస్తాడంట, రేపు రోజు వాడిని వాడిని పోయమంటారంట. దాంట్లో ఏమి ఘనత లేదు. మనం చేయలేనటువంటి పరిస్థితి, దారి తెలియనటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు ఆయనే క్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి, అభిషక్తుడు ఈ లోకానికి వచ్చి మనకి మార్గాన్ని చూపించాడు, మనల్ని సత్యంలోనికి నడిపించాడు, మాదిరికరమైనటువంటి జీవితాన్ని ఇచ్చాడు. నన్ను పోలి నడుచుకుంటే నా తండ్రి దగ్గరికి మీరు చేర్చబడతారు, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉంటావన్నాడు. అటువంటి భాగ్యాన్ని ప్రభు మనకు అనుగ్రహించాడు. ఇక్కడ కింద మాటల్లో చూస్తే ఇరవై నాలుగులో చూస్తుంది, మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు అన్నాడు. పాపం విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు తన్ను తానే తన శరీరాన్ని శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను అనే మాట చూస్తాం. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ విషయం, ఆయన గుణాల గురించి మాట్లాడాడు. ఏంటంటే నీతి. ఆయన గుణాల గురించి మాట్లాడాడు. నీతి, నీతి లేనిది మానవుడికి. ఆయన ఇక్కడ నీతిని చూపించాడంట. నీతి విషయమై జీవించినట్లు, అనీతి విషయమై చనిపోయినటువంటి మానవుల కొరకు నీతి విషయమై జీవించున్నట్లు అంటున్నాడు. ఆయన మ్రాను మీద మోసాడు. కీర్తనల గ్రంథంలో కొన్ని మాటలు చదువుకుందాం చూడండి. నాలుగో అధ్యాయం నాలుగో కీర్తన మొదటి వచనంలో ఏమనుంది? నా నీతికి ఆధారమగు దేవా అంటున్నాడు. నా నీతికి ఆధారమగు దేవా అంటున్నాడు. నా నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరం ఇచ్చే దేవా, ఇరుకులో నాకు విశాలతను కలుగజేసే దేవా అంటున్నాడు. మన నీతికి ఆధారమైనటువంటి దేవుడు. మన నీతికి ఆధారం. ఒకప్పుడు లేదు నీతి, మన నీతికి ఆధారం ఆయన అయ్యాడు. మన నీతిని మ్రాను మీద మోసుకొన్నాడు ఆయన. ఇరవై మూడో కీర్తన చూడండి, లేదా తొమ్మిది కీర్తన చూడండి. మొదట తొమ్మిదో కీర్తన యెహోవా ఎనిమిదో వచనం, యెహోవా నీతిని బట్టి లోకమునకు తీర్ తీర్పు తీర్చును, యథార్థతను బట్టి ప్రజలకు న్యాయము తీర్చును అనే మాట. ఇరవై మూడు మూడులో చూడండి, ఇరవై మూడు మూడు మనకు బాగా తెలిసినటువంటి, నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు, తన నామమును బట్టి నీతి మార్గముల్లో నన్ను నడిపించుచున్నాడు అని. గాఢాంధకారపు లోయల్లో నేను సంచరించిన ఏ అపాయము భయపడు. నలభై ఐదో కీర్తన నలభై ఐదో కీర్తన ఏడో వచనం చూడండి. నలభై ఐదో కీర్తన ఏడో వచనం, నీవు నీతిని ప్రేమించి భక్తిహీనతను ద్వేషించుచున్నావు. ఆయన ప్రేమించేది నీతి మాత్రమే. ఆయన తత్వము నీతి, ఆయన ఆయన నీతిపరుడు. మనకి లేనటువంటి ఆ నీతిని మనకు అనుగ్రహించాడు దేవుడు. నూట నలభై ఐదో కీర్తన చూడండి, నూట నలభై ఐదో కీర్తన పదిహేడో వచనం, యెహోవా తన మార్గములన్నిటిలో నీతి గలవాడు, తన క్రియలన్నిటిలో కృపచూపువాడు అని రాయబడు. తన మార్గములన్నిటిలో నీతి పరుడు ఆయన. అనీతి పరులైనటువంటి మనల్ని ప్రేమించి మనల్ని ఈ దినం ఏం చేశాడండి? ఏం చేసినాడు? నీతి పరులుగా చేశాడు, నీతి మంతులముగా చేశాడు. మనల్ని ఎవరన్నా అంటారా? ఈ దినం మనల్ని వీడు నీతిపరుడు అని ఎవరన్నా అంటారా? దేవుడు అంటున్నాడు. ఎందుకంటే ఆయన మాత్రమే అనగలడు, అటువంటి అధికారం ఆయనకి మాత్రమే ఉంది. ఆయనే నీతిపరుడు. ఆయన నీతిని మనకిచ్చాడు. ఆ నీతి లేకపోతే పరలోక భాగ్యం లేదు మనకి. ఆయన మ్రాను మీద దాన్ని మోయకపోతే ఆ నీతి మనకి లేదు. మన భాగంకి వద్దాం చూడండి. మొదటి పేతురు రాసినటువంటి పత్రిక రెండో అధ్యాయము ఇరవై నాలుగో వచనం, మన పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను అంటున్నాడు. ఆయన పొందిన గాయముల చేత మీకు స్వస్థత కలిగింది. ఆ నీతిపరుడు, ఆ నీతిపరుడు ఆయన పొందినటువంటి గాయముల చేత మనకి స్వస్థత అని చూస్తున్నాం. అనీతి పరులమైనటువంటి మనకి, అవినీతి పరులమైనటువంటి మనకి ఎక్కడ కొంచెమైనాను ఇది లేకుండా ఆయన మన నిమిత్తం శ్రమపరచబడ్డాడు, గాయపరచబడ్డాడు. ఆ మ్రాను మీద మన పాప భారాన్ని మోసాడు, మన పాప భారాన్ని మోసాడు, మనకున్నటువంటి భారాన్ని తీసివేసి తేలిక చేశాడు. ఆరాధన చేస్తున్నటువంటి మనం ఆయన శరీరం మన పాప భారాన్ని మోసిందని జ్ఞాపకం చేసుకుందాం.
ఆయన రక్తం మనల్ని ప్రోక్షించిందని, మనల్ని పరిశుద్ధపరిచిందని, అనీతిమంతులమైనటువంటి మనల్ని నీతిమంతులుగా చేసిందని జ్ఞాపకం చేసుకుందాం. ఆ నీతిపరుడు మనకు మాదిరిని చూపించి వెళ్ళాడు, తన పోలికనిచ్చాడు, తన స్వరూప్యంలోనికి మార్చాడు. ఇరవై ఐదో వచనంలో చూస్తే, గొర్రెల వరే దారి తప్పిపోతుంది, కానీ ఇప్పుడు ఏంటి, ఇప్పుడు దేవుడిచ్చిన భాగ్యాన్ని చూడండి. ఈ ఆత్మల కాపరియు అధ్యక్షుడినైనా ఆయన వైపు నాకు మళ్ళీ ఉన్నామంట. ఏదైనా ఆరాధన చేస్తున్నటువంటి మనమందరం కూడా ఎవరి వైపు మళ్ళీ ఉన్నాం? ప్రభు వైపు మళ్ళీ. ఒకప్పుడు అవినీతి వైపు మళ్ళీ ఉన్నాం, అనీతిమంతులంగా ఉన్నాం. దేవుడు ఈ దినం మనల్ని ఏం చేశాడు? నీతిమంతులుగా తీర్చి ఆయన వైపు మళ్ళీ ఇచ్చాడు. మనము మన ప్రయత్నం కాదు ఇది, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ప్రయత్నమే. మనము వెతికి ఆయన్ని ఆయన్ని వెతికి ఆయన్ని వెంబడించలేము. కాబట్టి ఆ పరిస్థితిని ఆయన జ్ఞాపకం చేసుకొని ఆయనే మనల్ని వెతుక్కుంటా వచ్చాడు. దారి తప్పినటువంటి గొర్రెల్ని ఆయనే తిరిగి దారిలోనికి తీసుకొని వచ్చాడు. తప్పిపోతున్నటువంటి పరిస్థితుల్లో నుండి ఆయన మనల్ని మళ్ళించాడు. అదే మాట ఇరవై ఐదులో చూస్తున్నాం. గొర్రెలు మందలు అన్నీ పోతా ఉంటే తప్పిపోయే గొర్రెలు ఉన్నాయి కదా, అట్లాంటి పరిస్థితే మంది కూడా. వెంటనే ఆయన ఏం చేశాడు? ఆయన వచ్చి ఆయన క్రయధనం చెల్లించి దాన్ని విడిపించి తిరిగి మందలోనికి చేర్చి ఆయన వైపు తిప్పుకున్నాడు. మన గొప్ప గొర్రెల కాపరిని ఈ ఉదయకాల సమయంలో మన జ్ఞాపకం చేసుకుంటున్నాం. దారి తప్పినటువంటి మన జీవితాలని తిరిగి దారిలోనికి పెట్టి మాదిరికరమైనటువంటి పరిస్థితిని మనకు అనుగ్రహించాడు. తిరిగి రాకల్లో ఎత్తబడేటువంటి గుంపులో మనల్ని అందరినీ కూడా చేర్చాడు. ఆయన బిడ్డలను చేశాడు. నీతిమంతులంగా జీవించే భాగ్యాన్ని ఇచ్చాడు. ప్రతి ఆదివారం ఆ పరిశుద్ధమైనటువంటి ఆ శరీరాన్ని, రక్తాన్ని మరి భుజించడానికి, త్రాగడానికి గొప్ప కృపనిచ్చాడు. ఆయన రాకడ పర్యంతం ఆయన జ్ఞాపకం చేసుకోవడానికి ఇటువంటి నిబంధనని ఇచ్చాడు. ఆయన చేయి విడిచినటువంటి దేవుడు కాదు. ఆయన మన కొరకు ఆదరణకర్తను పంపించాడు, పరిశుద్ధాత్ముడిని పంపించాడు, మనలో నివసిస్తున్నాడు, మనల్ని నడిపిస్తున్నాడు, ఆయన వైపు మళ్ళిస్తూ ఉన్నాడు. ఈ దినం మనకి దారి చూపిస్తున్నటువంటి ఆ పరమాత్ముణ్ణి, ఆ దేవాతి దేవుణ్ణి మనం స్తుతియాగము చేయబద్దులమై ఉన్నాం. ప్రభువా, నీ నీ కృపను బట్టి ఈ అనీతి పరుణ్ణి నన్ను జ్ఞాపకం చేసుకొని నీతి నీతిపరుణిగా చేశావు, నీతిమంతునిగా ఎంచావు. దారి తప్పినటువంటి వాడిని తిరిగి దారిలో పెట్టావు, నీ వైపు మళ్ళించుకున్నావు స్వామి. దారి తప్పినటువంటి పరిస్థితి, దిక్కు దశ లేనటువంటి వాడిని, నిత్య నరకాగ్నిగుండానికి వెళ్ళవలసినటువంటి వాడిని నన్ను ప్రేమించి ఇటువంటి గొప్ప కృపను చూపించినందుకు నీకు హృదయమారా స్తుతులు స్తోత్రాలు అర్పిస్తున్నానని ఈ ఉదయకాల సమయంలో మనం ఆరాధన చేయబద్దులమై ఉన్నాం. దేవుడి మాటలు మన వెనుకల్లో దీవించుగాక. ఆరాధనలోనికి కొనసాగుదాం.